ఏంటండి, తల్లిని చెల్లిని బయటికి తోసేసి చెల్లి తాలూకా ఆస్తి లాక్కోవటమా? విశ్వసనీయత అంటే ఏంటండి? సొంత చిన్నాన్ని ఒక ఇంట్లో పెట్టి చంపించేసి వాళ్ళ ఛానల్లో ఆయన గుండెపోటుతో చనిపోయాడని, ఆ రక్త మడుగుల్లో ఉన్న మనిషిని గుండెపోటుతో చనిపోయాడని చెప్పించడమా? ఆ చెప్పించిన పెద్ద మనిషి ఈరోజు నేను రాజకీయాలు మానేస్తున్నాను, నేను సత్శీలుణ్ణి అయిపోయాను, నేను నిజాయితీపరుణ్ణి అయిపోయాను, నేను రైతునైపోయాను అని చెప్పుకొని తిరగటమా? విశ్వసనీయత అంటే ఏంటండి? ఊర్లో సొమ్మంతా ఆ ఇంట్లో పడేసుకొని పెట్టని గోడలా కట్టుకొని ఎక్కడ పడితే అక్కడ ప్యాలెస్లు కట్టుకోవటమా? విశ్వసనీయత అంటే ఆయనకు ఆయన పెంచి పోషించుకొని డబ్బున్నోడు అయిపోవడం కాదండి. 5 కోట్ల మంది ప్రజలు ఆకాంక్షలతో వాళ్ళు ఏదైతే కోరుకొని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారో దానిలో కనీసం 1% అయినా పనిచేయటం అండి. 1% కాదు కదా, కనీసం ఎవరైనా ముఖ్యమంత్రి వచ్చిన వెంటనే 100కి 100% ఎవరూ పనిచేయలేరండి. కనీసం ఎక్కువగా పనిచేసి వాళ్ళకి 70-80%